చూపుము నీ దయా. ఓ కరుణామయా చూపుము నీ దయా. ఓ కరు
కరుణామయ చూపుము నీ దయా.
మరువక మమ్మెప్పుడు ఆంజనేయా. ఓ కరుణామయా
చూపుము నీ దయా. మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ.
రామనామమింటేనే పొంగుతావు,
రామనామమింటేనే పొంగుతావు,
ప్రేమతోడ భక్తులకే లొంగుతావు.
ప్రేమతోడ భక్తులకే లొంగుతావు.
రామనామం వింటేనే పొంగుతావు,
రామనామమింటేనే పొంగుతావు,
ప్రేమతోడ భక్తులకే లొంగుతావు.
ప్రేమతోడ భక్తులకే లొంగుతావు.
బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా,
బాధలు బాపుమా
భక్తుల బ్రోవుమా, బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా.
బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా.
కొండగట్టు పైన వెలసి ఆంజనేయ
ఓ కరుణామయ చూపుము నీ దయా. మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ.
పాహి పాహి పవన సుత పావని నామా,
పాహి పాహి పవన సుత
పావని నామా, పాహి పాహి పవన సుత పావన నామా.
పాహి పాహి పవన సుత పావన నామా.
జయము జయము భక్త వరద భగన భో, జయము జయము భక్త వరద భగన భీమా. శుభకర నామా శ్రీ ఆంజనేయ,
శుభకర నామా శ్రీ ఆంజనేయ.
శుభకర నామా శ్రీ ఆంజనేయ.
శుభకర నామా శ్రీ ఆంజనేయ.
మరువక మమ్మెప్పుడు ఆంజనేయ.
ఓ కరుణామయ చూపుము నీ దయ. మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ.
రామ భక్తుల రక్షణ నీవేనయ్యా,
రామ భక్తుల రక్షణ
రామ భక్తుల రక్షణ నీవేనయ్యా.
శ్రీరామ భక్తుల రక్షణ నీవేనయ్యా.
ఆ రామ పత్నికే శోకం బాపితివయ్యా.
రామ భక్తికే శోకము బాపితివయ్యా.
రామ పత్నికే శోకము బాపితివయ్యా.
రామ భక్తికే శోకము బాపితివయ్యా.
అంజని పుత్రుడా పింగళ నేత్రుడా.
అంజలి పుత్రుడా పింగళ నేత్రుడా.
అంజని పుత్రుడా పింగళ నేత్రుడా.
అంజని పుత్రుడా పింగళ నేత్రుడా.
భక్తి ముక్తి శక్తి మాకు ప్రసాదించవా.
ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయా. ఓ కరుణామయా చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయా. ఓ కరుణామయా. సుత హనుమానికి
జై.
మేము ఇంకా ఆకు పూజ చేయలేదు అనేటోళ్ళకు మరొకసారి హనుమాన్ చాలీసా చదువుతాం, అప్పుడు మీరు తీసుకొని పెట్టొచ్చు. మంత్రం చదివేటప్పుడు మంత్రోచ్చరణ చేసి స్వాహ అనేటప్పుడు మనం ధాన్యం యజ్ఞంలో ఆ ధాన్యాన్ని వేస్తే అప్పుడు యజ్ఞ ఫలితం ఉంటుంది. అది ఏమీ లేకుండా మనం చేస్తూనే పోతున్నాం అనుకోండి, అర్థం ఉంటుందా? కాబట్టి హనుమాన్ చాలీసా ఇప్పుడు ఎవరైతే ఇంకా పెట్టలేదన్న వాళ్ళు వాళ్ళు తీసుకొని చేతిలో పెట్టుకొని హనుమాన్ చాలీసా చదువుతున్నాం. ఆ చదివిన తర్వాత మీరు పెట్టండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.